M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం గాదరాడ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ పర్యటించిన RUDA చైర్మన్, రాజానగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రాష్ట్ర బొడ్డు వెంకటరమణ చౌదరి, గ్రామ సర్పంచ్ దూది కాంతారావు, ఎంపీటీసీ రాజు, కూటమి నాయకులు వల్లెపల్లి గోపి, గరగ సూరిబాబు, ఏడాకుల జగన్నాథం, దేవనబావి, మామిడి శ్రీను, కంటెకేశ్వరరావు, కొయ్య సామీలు తదితరులతో కలిసి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ ప్రజల నుంచి వచ్చిన వినతులను యాప్ ద్వారా నమోదు చేస్తున్నామని వెంకటరమణ చౌదరి మీడియాకు తెలిపారు.
సుపరిపాలనలో తొలడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఇవాళ కోరుకొండ మండలం గాదరాడలో తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా మేము తిరుగుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం ఏవైతే గత సంవత్సరంలో విజయాలు సాధించిందో ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తూ, అదేవిధంగా వారికి సమస్యలు ఏమేమి ఉన్నాయో కనుక్కుంటూ ఇలాగా ఇంటింటికి కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా మాకు ఇక్కడ గాదరాడలో ఈ ప్రాంతంలో ఎక్కువగా చెప్పిన అంశం ఏంటంటే, ఇక్కడ భూమి దాదాపు 13 ఎకరాలు, ఇది 22Aలో గత ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు పొరపాటుగా దాంట్లో పెట్టేయడం. అయితే ఇక్కడ ఈ గ్రామస్తులు ఎవరైతే ఈ 1000 ఎకరాల్లో ఇల్లులు కట్టుకుని ఉన్నారో దాదాపు 1000 ఇల్లులు, వీరందరికీ రిజిస్ట్రేషన్ కాకపోవడం, పర్మిషన్లు రాకపోవడం, అమ్ముదాం అంటే అవ్వకపోవడం, ఇవన్నీ కూడా సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పేసి వారు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యే గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరాజు వారు అందరి నోటీసులో కూడా తీసుకెళ్ళడం జరిగిందని చెప్పారు. సో ఎంఆర్ఓ గారిని కనుక్కున్న తర్వాత ఆర్డీఓ గారి దగ్గర పెండింగ్ ఉందండి ఫైల్ అని చెప్పడం, వారికి ఫోన్ చేసి ఇప్పుడే వారిని అడిగితే త్వరలోనే ఒక వారం రోజుల్లోపు ఇది క్లియర్ అవుతుందండి, కలెక్టర్ మీటింగ్లో డిఎల్సి మీటింగ్లో పెడతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదే గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా సమస్యలు గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, లేకపోతే ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఏమి పెద్దగా సమస్యలు ఏమీ లేవన్నట్టుగా ప్రతి ఇంట్లో కూడా చెప్తున్నారు. ప్రభుత్వ అందించినటువంటి ముఖ్యమైన పెన్షన్లు కానివ్వండి, అలాగే గ్యాస్ సిలిండర్ ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ వరకు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అమ్మఒడి అదే మన తల్లికి వందనంలో ప్రతి ఇంట్లో కూడా ప్రతి చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా సంతృప్తిగా ఈ గ్రామంలో అయితే కనిపిస్తుంది. ఇంకా రానున్న ఒక నెల రోజుల పాటు ఇదే కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము చేయబోతున్నాం. ప్రజల స్పందన తెలుసుకోబోతున్నాం. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you. వందనం అనేది ఇప్పుడు ముందు మనలో అంటే కొన్ని కండిషన్స్ ఫెయిల్ అయినవన్నీ చాలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా 300 పైన యూనిట్లు కాలినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే 10th class పైన చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఫస్ట్ విడతలో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి వారిని కంట్రోల్ చేసి అదే వారికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఏవైతే ఆ 300 యూనిట్లు ఉన్నాయో సమ్మర్ కాలంలో ఎక్కువ కాల్చారు కాబట్టి అవి 300 యూనిట్లు దాటినాయి అని చెప్పి ఇప్పుడు యావరేజ్గా సంవత్సరంలో ఎంత ఉందో చాలా వరకు 99-95% తగ్గిపోతున్నాయి ఆ రిస్ట్రిక్షన్. కాబట్టి యావరేజ్న సంవత్సరంలో యూనిట్లు తీసుకుని వారందరికీ కూడా 10వ తారీఖు లోపు 10వ తారీఖున వేస్తామని చెప్పేసి ఒక అంచనా అయితే గవర్నమెంట్ చెప్తున్నాను.
అలాగే రైతు భరోసా.
సో సుఖీభవ ఇప్పుడు ఏదైతే పథకం ఉందో దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి 6,000 వస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం 14,000 జోడించి మొత్తం 20,000 అందిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే 2,000 అది 3 విడతలుగా 2,000 ఇస్తుందో అది పడినప్పుడు ఇమీడియట్గా దానికి సంబంధించిన ఒక 5,000 మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేయడానికి రెడీగా ఉన్నారు. అది బహుశా ఆగస్ట్ నెలలో సెంట్రల్ గవర్నమెంట్ వేసినప్పుడు దీనికి కూడా జోడించి ఇవ్వడం జరుగుతుంది.
గత ప్రభుత్వం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.